హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో చేసుకునే గట్టి పకోడీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పకోడీ కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తయారు చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో ఎక్కువ క్వాంటిటీలో శనగపిండి అనేది వాడం కాబట్టి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవండి, హ్యాపీగా తినేయచ్చు. మరి టేస్టీ ఎమ్మీ అయిన గట్టి పకోడీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న మూడు కప్పుల ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని సాల్ట్ని బాగా ప్రెస్ చేస్తూ మ్యాష్ చేస్తూ two to three minutes press చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకు ఉల్లిపాయ ముక్కల్లోని వాటర్ ఊరి ఇలా చక్కగా రిలీజ్ అవుతాయి. ఉల్లిపాయ ముక్కల్లో వాటర్ రిలీజ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఐదు పచ్చిమిరపకాయల ముక్కలు, సన్నగా తరుక్కున్న మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా తరుక్కున్న చిన్న కప్పు కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్మాష్ చేసిన వాము వేసుకోండి. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఈ మసాలాలన్నింటినీ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఉల్లిపాయ ముక్కలకి వేసిన మసాలాలనేవి చక్కగా పట్టాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పొడి బియ్య పిండిని తీసుకోండి. ఇక్కడ ఈ పకోడీలో మనం బియ్య పిండి ఎక్కువగా వాడతాం కాబట్టి పకోడీ అనేది ఎక్కువ రోజులు కూడా స్టోర్ అవుతుంది. అలాగే దీంట్లోకి పావు కప్పు శనగపిండిని వేసుకోండి. బియ్యపిండి శనగపిండి ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్లో రిలీజ్ అయిన వాటరే ఈ పిండి గట్టిపడడానికి సరిపోతుందండి. ఒకవేళ దాంట్లో వాటర్ అనేది సరిపోకపోతే ఒక two to three tablespoon water అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా మనం ఉల్లిపాయ ముక్కల్ని ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసి ఉల్లిపాయ ముక్కలు ఉన్న వాటర్ అనేది కలుపుకుంటూ పిండిని గట్టిగా చపాతీ ముద్దలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కువ వాటర్ వేసి పిండి లూజ్గా అయినట్టయితే ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. ఇలా పిండి గట్టిగా ఉంటే పకోడీ అనేది కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన పిండి మరీ లూజ్గా కాకుండా ఉండేలా చూసుకోవాలి. ఇలా రెడీ అయిన పిండిలోకి మనం ఉప్పు కారం అనేది ఇక్కడ టేస్ట్ చేయొచ్చండి. ఒకవేళ మీకు తక్కువగా ఉన్నట్టయితే ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. తర్వాత బాండీలో ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది మోడరేటెడ్గా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న ముక్క వేసి చూస్తే సరిపోతుంది. ఇలా చక్కగా ఫ్రై అవుతూ పైనకి తేలినట్టయితే పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా పకోడీ వేస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నట్టయితేనే పకోడీ క్రిస్పీగా టేస్టీగా ఫ్రై అవుతుంది. ఇలా పిండి వేయగానే వెంటనే గరిట పెట్టకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక రెండో సైడు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత ఈ పకోడీని మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని వేరొక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు తీసేటప్పుడే తెలుస్తుందండి పకోడీ అనేది క్రిస్పీగా చక్కగా కరకరలాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇలా మనకు అనిపించిన తర్వాత ఆయిల్ నుంచి పూర్తిగా సపరేట్ చేసి ఒక టిష్యూ వేసిన బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఈ పకోడీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఎయిర్ టైట్ బాక్స్లో ten to fifteen days store చేసుకోవచ్చండి. ఈ పకోడీ ఆయిల్ కూడా ఎక్కువగా పీల్వదు. ఇలా రెడీ అయిన పకోడీని మనం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సర్వ్ చేసుకోవచ్చండి. చూస్తేనే చాలా యమ్మీగా అనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my video.